Yeah, welcome back to hot topic. Pasupuleti Suresh garu, good morning sir. So ఓవరాల్గా చూసాం మరి సింగయ్య చనిపోవడం, సింగయ్య చనిపోయిన తర్వాత మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు సోషల్ మీడియాలో స్పందించినటువంటి తీరు చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఆ పోస్టు చూసాం. సో ఇవన్నీ కూడా చూసినటువంటి పరిస్థితి. సో ఇవాళ పార్టీ ఆ క్యాడర్ తోటి, ముఖ్య నాయకులతో ఆయన ఆ భేటీ కూడా అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. నిన్న కారును కూడా సీజ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇక్కడ రాఘవేంద్ర గారు ఒక ప్రశ్న లేవనెత్తారు. ఏంటంటే ఒక పార్టీ కోసం, ఒక పార్టీ అధినేత కోసం వాడుతున్నటువంటి కారుని ఆయన దగ్గర పనిచేసేటటువంటి ఒక ప్రభుత్వ అధికారి అయినటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆయన పేరు మీద రిజిస్టర్ చేయడం ఏంటి, ఆ కారుని ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాడడం ఏంటి అనేటటువంటి ఒక కొత్త ప్రశ్న లేవనెత్తినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే ఏంటి అసలు ఈ సింగయ్య మృతి తర్వాత ఏంటి అసలు పార్టీకి సంబంధించిన స్టాండ్ ఏంటి, పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి అనుమానాలు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి రాఘవేంద్ర గారు అంటూ ఉన్నారు. ఏమంటారు మీరు?
రాజు గారు, మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి శేఖర్ గారికి, రాఘవేంద్ర గారికి, మా కీర్తన గారికి నా నమస్కారాలు. ప్రేక్షకులకు కూడా శుభోదయం. మీరు తీసుకొచ్చినటువంటి అంశం మీద మొదటి నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ స్టాండ్ ఇప్పటికే పలుసార్లు తెలియజేశాము. ఏంటంటే ఆ వీడియో పైన మాకు అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. అధికార ప్రభుత్వం ఉంది, దాని మీద నివృత్తి పరచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు ఒక వీడియో పైన అనుమానం వచ్చినప్పుడు ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి దాన్ని తయారు చేశారు అని మేము మాట్లాడి మా వాదన వినిపిస్తున్నప్పుడు ఇది సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి చేసింది కాదు, ఇదిగోండి ఆధారాలు, ఫలానా ఫోరెన్సిక్ నిపుణులు దీన్ని నిర్ధారించారు, లేదంటే ఫలానా సంస్థ దీన్ని నిర్ధారించింది, ఫలానా వ్యక్తి తీసినటువంటి వ్యక్తి ఇతను, ఇక్కడి నుంచి వీడియో సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందనేది ఇప్పటి వరకు పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆ వీడియో తాలూకా సోర్స్ ఏదనేది ఇంతవరకు ఒక్కరు కూడా నిర్ధారించలేదు. మళ్ళా పైశాచిక ఆనందం పొందుతున్నారు చాలా మంది ఆ వీడియోని బేస్ చేసుకొని ఇది ఇంత ఘోరము, ఇంత ఇది జరిగిపోయిందని దారుణాతి దారుణంగా వాళ్ళే జడ్జిలు మాదిరి నిర్ణయం చేసి పైశాచిక ఆనందం, రాక్షస ఆనందం పొందుతున్నారు ఆ వీడియోని పెట్టుకొని. ఇంతవరకు ఆ వీడియో అసలు ఒరిజినలా కాదా, ఎవరు నిర్ధారించారు? ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ వాహనంలో ఆ యొక్క గాయపడినటువంటి సింగయ్యని తరలించారు. వన్ నాట్ ఎయిట్ వాహనంలో గాయపడినటువంటి సింగయ్యని ఎక్కడ నుంచి, ప్రతి ఒక్క వన్ నాట్ ఎయిట్ వాహనం దగ్గర బేసిక్ డీటెయిల్స్, బేసిక్ డేటా ఉంటది. ఎక్కడ నుంచి గాయపడినటువంటి వ్యక్తిని తీసుకున్నారు, ఎక్కడ తీసుకెళ్లి వదిలారు, ఏ సమయంలో ఎవరు సమాచారం ఇచ్చారు, తీసుకెళ్లడానికి ఎంత సమయం పట్టింది, అక్కడికి వచ్చిన తర్వాత అతని పరిస్థితి ఏంది, ఇలా ప్రాథమిక సమాచారం అనేది ఒక గాయపడినటువంటి వ్యక్తిని తరలించేటువంటి వన్ నాట్ ఎయిట్ దగ్గర ఆ సమాచారం ఉంటుంది. ఇప్పుడు ఎవరు సమాచారం ఇచ్చారు వన్ నాట్ ఎయిట్ అనేది పోలీస్ అధికారులు ఇంతవరకు స్పష్టంగా తెలియజేయలేదు. వన్ నాట్ ఎయిట్ ఏ టైంలో తీసుకెళ్ళింది, ఏ ప్రాంతం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు చూపించేటువంటి ప్రాంతంలో వన్ నాట్ ఎయిట్ వాహనం ఆ గాయపడినటువంటి సింగయ్యని తీసుకెళ్లిందా అన్న ప్రశ్నని మీరు అంటున్నారు. ఇన్ని రోజులు జరిగితే కూడా మీరు డిఫైన్ చేసుకుంటున్నారని. అధికారంలో ఉన్నటువంటి అధికారులు కనీసం మేము లేవనెత్తుతున్నటువంటి ప్రాథమిక ప్రశ్నల్ని కూడా సమాధానం చెప్పకుండా ముందుకెళ్ళిపోతుంటే ఏ రకమైనటువంటి ఈ కుట్ర దాగుందనుకోవాలి. ఇదే ఎస్పీ గారు ఒక వాహనం నెంబర్ చెప్పి ఈ వాహనం గుద్దింది, భుజం పైన తొక్కించుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది, వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆటోలో తరలించడం, మళ్ళీ వన్ నాట్ ఎయిట్ కోసం ఆగడం జరిగింది. ఈ రకమైనటువంటి స్పష్టమైనటువంటి పత్రికా సమావేశం పెట్టి ఎస్పీ గారు ఎస్పీ గారు మాట్లాడడం అనేదాన్ని ఏదో ఆయన జనరల్ గా జనరలైజ్డ్ ఇన్ఫర్మేషన్ తో మాట్లాడేసి అనుకుందామా? ఒక డిస్ట్రిక్ట్ ఎస్పీ గారిని అలా మాట్లాడరు కదా, ఒక బాధ్యత యుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి అధికారి. మరి ఆయన మొదట మాట్లాడిన దాన్ని ఏ రకంగా తీసుకోవాలి? మళ్ళీ రెండు రోజులకి ఈ వీడియో వచ్చేసిన తర్వాత ఈ వీడియో ఆధారంగా మాట్లాడుతున్నామని చెప్పి మాట్లాడటం. రెండు రోజుల పాటు ఎందుకు వీడియో రాలేదు? ఆ గాయపడినటువంటి సింగయ్యని వన్ నాట్ ఎయిట్ వాహనం వద్దకు తరలించేటప్పుడు పోలీస్ అధికారి ఉండటం కూడా స్పష్టంగా చూసాం. మరి ఆ పోలీస్ అధికారి ఎవరు? అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? ఇంతవరకు ఎవరైనా ఇచ్చారా? లేదు. మీకు భద్రత కల్పించలేదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే దాన్ని కూడా ఏ రకంగా వక్రీకరిస్తున్నారు? ఆయన ఒక వ్యక్తి చనిపోతే తన భద్రత గురించి ప్రస్తావిస్తున్నారు అన్నారు. అంటే ఎవరైనా కూడా కాస్త ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు అర్థమవుతాయి. ఏ రకంగా వాస్తవానికి సరైనటువంటి భద్రత కానీ ప్రభుత్వం కల్పించినట్లయితే ఏదైనా అనుకోని దుర్ఘటన జరగడానికి ఆస్కారం ఉండదు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంతేగాని నాకు భద్రత కల్పించండి, నా గురించి చూసుకోండి అని కాదు మాట్లాడింది. దాని సారాంశం ఏంటంటే చాలా స్పష్టంగా ఇలాంటి దుర్ఘటన జరిగిందంటున్నారు, ఒకవేళ సరైన భద్రత కల్పించి ఉంటే సార్ ఎక్కడైనా కూడా రోప్ పార్టీ కనిపిస్తుంది ఆ వీడియోలో చూసారా? కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కారు మీదకి ప్రజా సందోహం వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కారు మీద ఎక్కడం ఇలాంటివన్నీ చూస్తున్నాం విజువల్స్ లో. ఎక్కడైనా ఒక పోలీస్ కనిపిస్తున్నారా? ఆ వీడియోలో మీరే చూడండి. ఆరు వందల మంది అని మా సోదరుడు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి రాఘవేంద్ర గారు మాట్లాడుతున్నారు. ఆరు వేల మంది, వెయ్యి మంది రోప్ పార్టీ అని. మీరు ఇప్పుడు ఆ వీడియో విజువల్ మీరే చూడండి, ఎక్కడైనా ఒక పోలీస్.
సార్ సురేష్ గారు సురేష్ గారు మీరు మీరు కొన్ని ప్రశ్నలు అడిగారు, దానికి నేను కూడా కొంత ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఎవరు కూడా ఒక నిమిషం, కాదు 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 మళ్ళీ నేను ఆన్సర్ చేయాలి కదా. ఏమవుతుందంటే మేము ఆన్సర్ చేయకపోతే మేము సైలెంట్ గా మీరు మాట్లాడాలి, మీ వర్షం జనాల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి మీరు చెప్పే ఏంటంటే మమ్మల్ని కట్ చేసుకొని మీరు ట్రోల్స్ చేసుకుంటున్నారు మీ సోషల్ మీడియాలో. ఏదో మీకు సమాధానం చెప్పలేకపోయినా మీరు ఆడించారు అని చెప్పేసి YCP వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు.
మిర్యాల రాఘవరాజు గారు ఎవరెన్ని బూతులు, ఎన్నెన్ని ట్రోల్స్ అట్లా
మీ వాయిస్ బావాలని మేము సైలెంట్గా ఉంటున్నాం ఇక్కడ కూర్చొని మోడరేటర్గా, కానీ మమ్మల్ని కూడా మీరు ట్రోల్ చేస్తున్నారు.
ఏం కాదు ఏం కాదు నేను చెప్తున్నా వినండి.
కానీ చెప్పండి, ఏం కాదు, కానీ చెప్పండి, ఏం కాదు.
ఇందాక సోదరుడు మాట్లాడుతూ కందుకూరు అంశాన్ని తీసుకున్నారు. కందుకూరు గురించి మాట్లాడతారు సురేష్. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు, మంచిదే. స్పందిస్తే దానికి స్పందించిన విషయంలో మేమేం అబ్జెక్షన్ చేయం. మరి ఇది అనుకోని దొరక జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కావాలని అనుకోని చంపేయాలనేటువంటి కోణంలో ఏమైనా చంపేశారా అనేసి చర్చలు తీసుకొని వస్తున్నారు. అసలైనటువంటి వాస్తవ అంశాలను ఇంతవరకు ప్రభుత్వం బయట పెట్టలేకపోతుందంటే ప్రభుత్వం భయపడుతుంది, ఎందుకంటే తప్పుడు ప్రచారాలు చేశాం కాబట్టి. రెండో అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం అనేది కందుకూరు ఒకటే కాదు. మరి ఆ రోజు గోదావరి పుష్కరాల్లో కానీ చంద్రన్న కానుక పంపిణీ అంటూ మహిళల్ని తొక్కిసలాట ఒకే చోట గుమిగూడ్చేలాగా చేసి తొక్కిసలాట గురి చేసి ముగ్గురు సాధారణ మహిళలు రాష్ట్ర పౌరులు మరణించినటువంటి సందర్భం. మరి పుష్కరాల్లో ఆ రోజు చూసాం ప్రచార యావతో ఏ రకంగా జరిగిందో. ఇవన్నీ కూడా అనుకోని సంఘటనలు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు తెలుసు కదా, కుంభమేళాలో చనిపోవటం లేదా, మరి పూరి రథయాత్రలో చనిపోవటం లేదా, యాక్సిడెంట్లో చనిపోవడం లేదా, చనిపోతారు దానికి ఏం చేస్తాం మనం, దాని తర్వాత చర్యలు ఏందో చూస్తామన్నారు. అంతేగాని ఎక్కడైనా కూడా ఈ రకమైనటువంటివి జరగకుండా చూస్తామని ఏమైనా మాట్లాడారా? ఇది ఎలా ఎలా ఉందంటే ఎదుటి వాళ్ళ మీద నిందలేసేదానికి నీతులు వస్తాయి, తమ తప్పుల్ని ఒప్పుకోవడానికి మాత్రం నీతులు పనికిరావు. ఇక్కడ ఇంతవరకు అధికార ప్రభుత్వం ఎందుకు అసలైన వాస్తవాల్ని బయట పెట్టలేకపోతుంది?
ఓకే.
అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎంత సమయం పడుతుంది? ఫోరెన్సిక్ ఎందుకు పంపినంటున్నారు? నిపుణుల దగ్గర దాన్ని పరిశీలించడానికి ఎందుకు పంపినంటున్నారు? దాన్ని ముందు వెనక వీడియోలు ఎందుకు ఇవ్వడం లేదు? అంతమంది జనసందోహంలో కేవలం ఆ పది సెకండ్ల వీడియోని చూపించి ఎందుకు ఈ రకంగా చర్చల్ని దారి మళ్లిస్తున్నారు? డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామని చెప్పి రాఘవేంద్ర గారు అంటున్నారు సోదరులు. మాకేం పని డైవర్షన్ పాలిటిక్స్? మేము స్పష్టంగా ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకి అధికార ప్రభుత్వం ఇంతవరకు సమాధానాలు చెప్పకుండా ఈ రకమైనటువంటి డైవర్షన్స్
చెప్పిపోయి ఉన్నానా?
యా ఓకే ఓకే వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
ని రోజుకొకటి తీసుకొస్తుంది. మరి మాకేం సమాధానం?
యా వస్తాను.
ఇంతవరకు ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేస్తుందా?
యా
బాధ్యతాయుతంగా స్పందించి
కరెక్ట్.